ఏ మా వాడు ఏం చేశాడు, పచ్చిమిరపకాయలు తేరంటే వద్దేసుకొచ్చాడు. ఈ పోన కొడుకు ఏం చేస్తున్నాడంటే ఇవన్నీ అట్టిపెట్టి పచ్చి అని పండిపోతున్నాయి. పండిపోతుంటే కచ్చా పెట్టి తొక్కేసి చింతపండు కాస్త పసుపు వేసి అమ్మా అట్టి పెడదామని వృధాగా పోతున్నాయి అమ్మ. అందుకని ఈ పని చేద్దామని నూరుతున్నాను. నూరి కచ్చా పెట్టి నూరేసేసి కాస్త చింతపండు కాస్త పసుపు ఉప్పు వేసి చక్కగా తొక్కి మాగిన తర్వాత అప్పుడు మళ్ళీ మెత్తగా రుబ్బుతా. అప్పుడు తిరుమూత పెడతా. అప్పుడు ఏ క్లాస్ ఉంటుందమ్మా పండు మిరపకాయ పచ్చడి ఇది. అప్పుడు బాగుంటుంది, చాలా బాగుంటుంది. అప్పుడు తిరుగుమూత పెడతాం మెత్తగా ఊరిన తర్వాత ఊరుతున్న 2-3 రోజులు ఊరిపోతుంది. కమ్మన వాసన వస్తుందమ్మా. పొడి మిరపకాయలు వద్దా పోతున్నాయి, ఈ అటు ఇటు రాదు. అందుకని ఈ పని చేస్తున్నా. ఆహా, గుజ్జు చూడు, ఓట ఓట కూడా వస్తుంది బాగా. కచ్చాపిచ్చి తొక్కేసాను. మాగిన తర్వాత అప్పుడు మెత్త మెత్తపోతుంది. అప్పుడు మెత్తగా రుబ్బుతా, తిరుమల పెట్టేస్తా. ఏ క్లాస్ ఉంటుంది చూడండి అమ్మా. మెత్తగా రుబ్బిన తర్వాత చూస్తారు. ఈ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను ఇంకో ఏరియా అమ్మా చూడండి. కమ్మన వాసన వస్తుందమ్మా.
చింతపండు కూడా వేయాలి.
చింతపండు కూడా వేస్తా. చింతపండు తీసి అట్టు పెట్టాను. ఈ చింతపండు వేసేసి ఉప్పేసి చింతపండు కూడా వేసేసి తొక్కి ఓ దాంట్లో పెడతా. 2 రోజులు మాగితే అప్పుడు ఊరుతుంది అన్నమాట. చక్కగా ఏంటంటే పండిపోతున్నాయి అమ్మా. కాయ తయారైంది కదా, పండిపోతున్నాయి, వృధాగా పోతున్నాయి. ఇవి పండిపోయినాయి అనుకో పని ఎక్కువ పని చేయవు. వాటి ఎనిమిది రూపాయలు పని చేయవు, ఇవి ఏం పని చేయవు. అందుకని చక్కగా రంగు వచ్చింది. ఇక బుర్రకాయ ఇది తెచ్చింది అనమాట, బాగుంటుంది. చూడు ముదురుకాయలు తెచ్చారు చట్టంలో. ఈ ముదురుకాయలు ఏదో ముగ్గుపోతున్నాయి. ఆ ముగ్గురు కాయలలో ఏరేసి ఈ పని చేస్తున్నా, చాలా బాగుంటుంది. మెత్తగా తొక్కి కచ్చా పిచ్చగా తొక్కి వేస్తాను చూడండి అమ్మా. 2 రోజులు ఊరనిచ్చి అప్పుడు మెత్తగా రుబ్బి తిరగమని పెడతా అమ్మా. చూసి చూడండి అమ్మా, మీరు కూడా ఇట్లా ఈ పని చేయండి అమ్మా. చూసి మీరు కూడా పండిపోయింది ఉంటే ఈ పని చేసి ఓ దాంట్లో పెట్టుకోండి. 2 రోజులు ఉండగా చక్కగా మాగుతుంది. మెత్తగా రుబ్బి తిరగమని పెడితే పొడి మీదగా పచ్చడి అయిపోతుంది. ఎందుకు వృధా పడతాం? అందుకని ఆ పని చేయండి మీరు కూడా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. అమ్మా చక్కగా కచ్చపిచ్చి కచ్చపిచ్చి నూరేసాను. ఇది చక్క మగ్గి 2 రోజులు చక్క మాగుతుందమ్మా. కమ్మని వాసన వస్తుంది. అబ్బా ఆహా, కమ్మగా వస్తుంది. చక్కగా 2 రోజులు మాగి ఈ దీంట్లో గిన్నెలో పెడుతున్నా, మెత్తగా రుబ్బేసి తిరగమూత పెడతామ్మా. దీన్ని భలే ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. చక్కగా మీరు కూడా కడుక్కుని కాయలు శుభ్రంగా కడుక్కుని కాయలు పోనీయకుండా ఈ పని చేసుకోండి అమ్మా. అయ్యా ఇది అన్నింటిలో పనికి వస్తుంది. చక్కగా 2 రోజులు మాగాలి, మాగితే మెత్తగా రుబ్బేసి తిరగమూత పెడతాను, కమ్మగా వస్తుంది అమ్మా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా.